యాత్రలో బీహార్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారి తల్లిని ఉద్దేశించి చాలా గలీజ్గా ఒక మాట అన్నాడు. దానికి నిరసనగా ఈరోజు బీజేవైఎం ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాణిక్రావు గారు మరియు బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ గారు, బీజేవైఎం రాష్ట్ర నాయకులు నరేన్ దేశాయ్ నరేన్ దేశపాండే గారు పాల్గొన్నారు. ఇప్పుడు ఈ ఈ ప్రెస్ మీట్ సంబంధించి ప్రవీణ్ మాట్లాడతారు.
ఈరోజు బీజేవైఎం సంగారెడ్డి ఆధ్వర్యంలో మొన్న రాహుల్ గాంధీ బీహార్లో నరేంద్ర మోడీ గారి గురించి, వారి తల్లి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బీజేవైఎం ఆధ్వర్యంలో వారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి ఇదే విధంగా ఏదైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే దిష్టి బొమ్మ కాదు, రాహుల్ గాంధీనే తలగబెడతాం. పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుండి, అన్ని రాష్ట్రాల నుండి ఢిల్లీకి వెళ్ళి మరీ రాహుల్ గాంధీనే తలగబెడతామని హెచ్చరిస్తూ బీజేఎం తరపు నుంచి హెచ్చరిక చేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ దహనించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు బీహార్లో జరుగుతున్న ఎలక్షన్స్ క్యాంపెయినింగ్లో రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారి తల్లి గారి గురించి అసభ్యకరంగా మాట్లాడారు. ఇటలీ బొమ్మకి పుట్టిన నీకే అంతుంటే భారతదేశానికి ఒక దేవుణ్ణి అందించిన నరేంద్ర మోడీ గారి అమ్మ గురించి మాట్లాడితే రాహుల్ గాంధీ ఖబర్దార్, సంగారెడ్డిలో ఈరోజు దిష్టి బొమ్మ తలగబెట్టినాం. నువ్వు ఇట్లాంటి వైఖరిని మానుకోకపోతే రానున్న రోజుల్లో ఢిల్లీకి వచ్చి నిన్ను కూడా తలగబెట్టిన దాకా బీజేవైఎం కానీ బీజేపీ కానీ వెనకాడబోదని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
మరి బీజేవైఎం ఆధ్వర్యంలో కూడా రాహుల్ గాంధీ దిష్టి బొమ్మని దగ్గర దగ్ధం చేయడం జరిగింది. మరి దానికి Bjymజిల్లా అధ్యక్షులు ప్రవీణ్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర నాయకులు నరేన్ గారు, మరి అదేవిధంగా కొండాపూర్ మధ్య మండల అధ్యక్షులు శ్రీకాంత్ గారు, మరి కంది మండల అధ్యక్షులు గిరి గారు, మరి సంగారెడ్డి మండల అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి గారు, మరి పవన్ గారు, మరి ఇక్కడ విచ్చేసిన బీజేవైఎం నాయకులు, బీజేపీ నాయకులు, మరి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు అనుచితమైన వ్యాఖ్యలు మొన్న బీహార్ లోపల ఎలక్షన్ క్యాంపస్ లోపల ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం మరి మానుకోవాలి. ఇంతకుముందే మా సోదరులు చెప్పడం జరిగింది. మరి అదే కాకుండా ఢిల్లీ కాకుండా నువ్వు ఆడికుంటే ఆడికొచ్చి మేము ఖచ్చితంగా నేను తలగ పెడతాం హండ్రెడ్ పర్సెంట్. భారతదేశం మొత్తం అట్టుడుకుతుంది ఈరోజు నువ్వు మాటలు మాట్లాడిన దాని గురించి. మరి ఈరోజు నరేంద్ర మోడీ తల్లిగారి గురించి మాట్లాడడం చాలా మరి ఇది ఎందుకంటే విదేశీయులకు విదేశీ బిడ్డ అని చెప్పేసి ఇదే ఒక నిరూపణ. మరి ఓటర్ చోరు నాయకులకు మరి ఇదే విధంగా ప్రశ్నలు వస్తాయా, ఇదే విధంగా మరి చెప్తారా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నాం. మీరేమైనా మాట్లాడేది ఉంటే మరి ఏదైనా తప్పు జరిగితే తప్పు మీద మాట్లాడండి. మీరు ఉట్టిగానే అనవసరమైన విషయాలు మాట్లాడి మరి మా మనోభావాలను దెబ్బతీయకుండా మీరు ఏం మాట్లాడినా ఓకే, కానీ మీరు మరి వాళ్ళ తల్లిగారి గురించి కానీ మరి ఇంకే విషయాల గురించి మాట్లాడితే ఈ పొద్దు ఎవరు భారతదేశంలో ఏ బిడ్డ కూడా ఊరుకోడు. మీరు ఇటలీకి పుట్టిన బిడ్డ, మీకు అన్నీ ఈ విధంగానే ఉంటాయి. మీ మీ ధోరణి అట్లు.